ఇప్పుడు మనం ఇంకొక చిన్న ఉదాహరణ చూద్దామా? అంటే 0.8 ఎలా రాయాలో చూద్దాం fractions గా. ఇక్కడ ఉన్నది పదుల స్థానంలో కాబట్టి మనం దీనిని 10లో 8వ స్థానం అని చదవచ్చును, అవునా? మరియు మనం దీనిని 10లో 8కి సమానం అవుతుందని రాయవచ్చును. 10లో 8 మరియు దీనిని మనం భిన్నంగా కూడా వ్రాయవచ్చు. కావాలంటే దీనిని 8/10 అని కూడా రాసుకోవచ్చు. దీన్ని సింప్లిఫై చేద్దామా? 8 మరియు 10 రాసి అవి వచ్చే భిన్నాలు 8 మరియు 10 ఈ రెండు సంఖ్యలు లవము మరియు హారమునకు సూక్ష్మీకరించిన సమాన భాగముగా చేస్తే ఒకటే సమాధానం వస్తుంది. 8ని 2తో సమాన భాగం చేస్తే 4 వస్తుంది, అవునా? మరియు 10ని 2తో సమాన భాగంగా చేస్తే 5 వస్తుంది. 0.8 కూడా అలాంటిదే, మరి 8/10 కూడా అలాగే చేయాలి. మరి అలాగే 4 మీద 5 కూడా అలాగే చేయాలి.